ఎఫెక్టివ్గా వర్క్ చేయడానికి గవర్ ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అంతా సిద్ధంగా ఉంది. వీళ్ళకి కొంచెం యాడ్ ఆన్ ఏదైతే ఉన్నాయో ఈ ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ అనేవి, ఈ స్పాట్ ఐడెంటిఫికేషన్, డ్రగ్ ఐడెంటిఫికేషన్ అనేవి, ఇలాంటి టూల్స్ కనుక ఇస్తే వీళ్ళు ఇంకొంచెం ఎఫెక్టివ్గా పనిచేస్తారు.
అంటే ఎన్ని రోజుల్లో చేస్తామని టార్గెట్ పెట్టుకోవడం అంటే రీస్టోర్ చేయడంలో చాలా ఇంపార్టెంట్.
ఎన్ని రోజులు మేము టార్గెట్ ఏం కాదండి, రీస్ట్ రీస్టోర్ చేయడం చాలా important as well as possible. ఇప్పుడు విషయం చెప్పమంటారా, మొన్న మీకు చెప్పాను, ఈవెన్ వెహికల్స్కి మహీంద్రా వాడికి మహీంద్రా వాడు AP పోలీసుని మొన్నటి వరకు బ్లాక్ లిస్ట్లో పెట్టాడు. మీరు నమ్ముతారా? సిపి ఆఫీస్ కూడా తాకట్లో ఉంది. మరి తెలుసో లేదో మా సిపి గారికి తెలిసిందండి. ఏదో రోజు నోటీస్ అంటిస్తే మనం వెళ్ళిపోవాల్సి వస్తుంది. అంటే అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఎగ్జాంపుల్, సిపి ఆఫీసు లాంటి ఆఫీసులనే తాకట్టు పెట్టేశారంటే ఇంక భద్రత ఏంటంటే నాకు అర్థం కాదు. అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి భద్రత లేకుండా పోయింది లాస్ట్ గవర్నమెంట్లో. అంటే అటువంటి సిచ్యువేషన్ ఉందంటే ఇంచుమించుగా జీరో సిచ్యువేషన్ నుంచి మేము రిజిస్టర్ చేయాలి. దీనికి కొంచెం టైం పడుతుంది. టైం పట్టిన దానికి కూడా నేను ఇందాకే చెప్పాను, మా దగ్గర మెన్ లేరండి, మా దగ్గర ఎక్విప్మెంట్ లేదండి అన్న ఆలోచన వద్దు. ఉన్న మెన్ని ఎలా చేసుకోవాలి, దానికి కూడా నాకు మంచి సజెషన్ ఇచ్చారు సిపి గారు. మెన్ ఆడిటింగ్ కూడా చేస్తాం. ఎక్కడెక్కడ వర్క్, ఎక్కడెక్కడ మెన్ మెన్ ఉన్నారు, పోలీసు ఉన్నారు, వాళ్ళందరూ ఏ ప్లేసెస్లో ఎప్పటి నుంచి ఉన్నారు, వాళ్ళందరినీ కూడా తీసుకొస్తాం, వాళ్ళందరికీ కూడా పని కల్పిస్తాం.
మేడం, యాభై రోజులు అయిపోయింది ఆల్రెడీ.
మేడం
మీరు వంద రోజులు ప్రాజెక్ట్ పెట్టుకున్నారు. ఈ మిగతా యాభై రోజుల్లో సాల్వ్ చేసే పరిస్థితి ఏమైనా కనబడుతుందా? గంజాయికి సంబంధించి
ఈజీగా కనబడుతుందండి ఆల్రెడీ. అందుకే కదా యాభై రోజుల్లోనే మేము, మీరు అబ్జర్వ్ చేసుకుంటే లాస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్లోని కూడా గాంజా ఎక్కువగా పట్టుకోవడం కానీ అరెస్టులు కానీ చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అట్ the same time మీరు అబ్జర్వ్ చేసుకుంటే పోలీస్ బీట్లు కూడా చాలా ఎక్కువగా పెరిగినాయి. మీరు వైజాగ్లోనే ఉంటారు, వైజాగ్లోనే అబ్జర్వ్ చేయండి, పోలీస్ బీట్లు ఎక్కువగా పెరగడం కానీ ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఎక్కడా కూడా నేనైతే ఎక్కడా కూడా మేమే నేనే కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవ్వరు కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. ఎస్పెషల్లీ అందుకే ఇంతవరకు సిఐడిలో ఉంచేసిన నార్కోటిక్స్ని కూడా బయట తీసుకొచ్చాం. ఈరోజు స్పెషల్గా ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేస్తున్నాం గాంజా మీద, స్పెషల్గా టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఇంప్లిమెంటేషన్స్లోని డెఫినెట్గా మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
మేడం, వీక్ ఆఫ్ ఉన్నాయి పాపం. వీక్ ఆఫ్ గత ప్రభుత్వంలో కూడా మొదట్లో వీక్ ఆఫ్ చెప్పారు, వాళ్ళకి ఇవ్వలేదు. ఒకటి వీక్ ఆఫ్.
దానివల్ల ప్రెషర్ పెరిగిపోతుంది, వాళ్ళకి ఒత్తిడి పెరుగుతుంది.
రెండోది రెండోది సరెండర్ లీవ్స్ మ్యామ్. పాపం వాళ్ళు సరెండర్ లీవ్స్ ఈ టైంలో ఉంటే వాళ్ళకి గతంలో కూడా లాస్ట్ త్రీ ఇయర్స్ వాళ్ళు ఫైట్ చేశారు.
లే డెఫినెట్గా అండి. లాస్ట్ టైం కూడా నా వరకు వచ్చింది సరెండర్ లీవ్స్ విషయంలోని కూడా కంపల్సరీగా వాళ్ళకి సరెండర్ లీవ్స్ ఏదైతే ఇంప్లిమెంట్ అవుతాయో వాటిని యాజ్ లీవ్స్గా ఇస్తాం, ఇంతకు ముందులా కాదు. అట్ the same time మీరు ఏదైతే చెప్పారో దాని మీద కూడా ఒకసారి పరిశీలించి దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకుంటాం వీక్ ఆఫ్ గురించి.
Madam madam drugs container case ఏమైంది
Visakhapatnam విశాఖపట్నంలో ఏదైతే కొన్ని పోలీస్ స్టేషన్లు సక్రమంగా లేకపోవడం, శాలరీస్ కూడా కాలిపోతున్నాయి. అసలు ఎవరినైనా తీసుకొచ్చి కంప్లైంట్స్ వాళ్ళు కూడా కూర్చోలేకపోతున్నారు.
తెలుసండి, ఆరిలోవ పోలీస్ స్టేషన్ ఇంచుమించుగా అలాగే ఉంటుంది. నా వరకు వచ్చింది అది కూడా.
ఆరిలోవే కాదు మనం టూ టౌన్ కూడా అలాగే ఉంది.
అవునవును
టెన్ డేస్లో ఆదిలాబాద్ కొత్త పోలీస్ స్టేషన్ కన్స్ట్రక్షన్
మేడం? డ్రగ్స్ కంటైనర్ కేసు
పూర్తి అవుతుంది. మీరే ఇనాగ్రేట్ చేయాలి మేడం, మీరు టైం తీసుకుంటారు.
ఇదిగో టెన్ డేస్లో ఆర్లోవా పోలీస్ స్టేషన్ కూడా ఓపెన్ చేస్తామని చెప్తున్నారు. ఇక్కడ ఇంకొక విషయం బ్యూటీనెస్ ఏంటంటే, ఆర్లోవా పోలీస్ స్టేషన్కి లాస్ట్ గవర్నమెంట్లో ఫండ్ లేకపోతే పోలీస్ వెల్ఫేర్ దగ్గర నుంచి డబ్బులు ఇచ్చినట్టున్నారు నాకు తెలిసి.
అంతే అంతే మేడం.
పోలీస్ వెల్ఫేర్ వాళ్ళు వాళ్ళు పాపం దాచుకున్న డబ్బులను తీసుకొచ్చి ఒక పోలీస్ స్టేషన్ కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి ఇచ్చున్నారు. ఒకసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి. అంటే విషయం ఏంటంటే మీరు మీరు వెహికల్స్ ఐదు సంవత్సరాలు వెహికల్స్ కొనలేదు. మీరు అబ్జర్వ్ చేయండి, ఐదు సంవత్సరాలు వెహికల్స్ కొనలేదు. మీరు నమ్ముతారా, మొన్న ఎలక్షన్స్ టైంలో ఈ వెపన్స్ కూడా పక్క రాష్ట్రం నుంచి అప్పు తెచ్చుకున్నాను తెలుసా మీకు? నిజం అది. అంటే ఐదు సంవత్సరాలు ఎందుకు నిర్వీర్యం అయిపోయిందని మాటకి నేను ఎగ్జాంపుల్స్ చెప్తున్నా. నేను ఈ మాటలు మాట్లాడుతున్నానని నాకు ఎక్కడో నొప్పి తగిలి వాళ్ళు నా మీద టార్గెట్ పెడుతున్నారు. అఫ్కోర్స్ పెట్టనేయండి, ఎన్నిసార్లు పెడతారో పెట్టనేయండి, నా వర్క్ స్టైల్ ఇలాగే ఉంటుంది. అసలు పక్కన వెపన్స్, బ్రీత్ అనలైజర్స్ కానీ ప్రతి ఒక్కటి అనమాట. ఇందాక నాకు చెప్తే బ్రీత్ అనలైజర్స్ లేవు. ఐదు సంవత్సరాలు ఏం చేశారండి గవర్నమెంట్లో?
టియర్ టియర్ స్మోక్ అమ్యునిషన్ కూడా లేదు, రబ్బర్ బుల్లెట్స్ కూడా లేవు.
అదిగో రబ్బర్ బుల్లెట్స్ దగ్గర నుంచి ఇవి లేవు. ఒకసారి ఆలోచన చేయండి. ఐదు ఇప్పుడు వీటన్నిటిని ఇందా మీరు అన్నట్టు రీస్టోర్ చేయడానికి నాకు ఎంత టైం పడుతుంది, ఎంత ఫండ్ అవసరం అవుతుంది, నాకు ఎంత బడ్జెట్ మేము తీసుకోవాలో ఒకసారి ఆలోచించండి. వీటన్నిటితో పాటు పోలీస్ వెల్ఫేర్ ఇవి ఇవ్వాలి, పోలీస్ వెల్ఫేర్ కూడా ఇవ్వాలి. పోలీస్ క్వార్టర్స్ కూడా ఈరోజు మనం వైజాగ్లోనే చూసుకుంటే చాలా మటుకు శిథిలావస్థల్లో ఉన్నాయి. వాళ్ళకి మినిమం ఫెసిలిటీస్ కూడా లేకుండా ఉన్నాయి. అంటే కంప్లీట్గా ఐదు సంవత్సరాలు వదిలేశారు. ఐదు సంవత్సరాలు గ్రేహౌండ్స్ డిపార్ట్ గ్రేహౌండ్స్కి మనకి డబ్బులు వచ్చినాయి, రెండు వందల ఇరవై తొమ్మిది కోట్లు ఎన్నో వచ్చినాయి. తొమ్మిది కోట్లు ఫస్ట్ రిలీజ్ చేశారు మన జగన్నాథపురంలో. ఒక వాల్ కట్టేదో సంథింగ్ వాల్ ఏదో కట్టాలని కట్టడానికి ట్రై చేశారు. ఆ తొమ్మిది కోట్లకి సంబంధించి యూసీస్ సబ్మిట్ చేయకపోవడం వల్ల ఆ రెండు వందల ముప్పై కోట్లు కూడా పోయినాయి. ఈ రోజుకి అకాడమీ లేదు మనకి, పోలీస్ అకాడమీ లేదు. దేశంలోనే పోలీస్ అకాడమీ లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. పోలీస్ అకాడమీకి కూడా డబ్బులు హండ్రెడ్ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తాయి. దాన్ని ఐదు సంవత్సరాలని కూడా వదిలేశారు. మీరు నమ్ముతారా, ఫోరెన్సిక్ ల్యాబ్ అమరావతిలోనే ఒక పెద్ద ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ కట్టడానికి అని చెప్పి ప్రపోజల్ వెళ్ళి డబ్బులు వస్తే కేవలం అమరావతిలో కట్టాల్సి వస్తుందని చెప్పి దాన్ని కూడా పక్కన పెట్టేశారు. అరే ఇన్ని పెట్టుకొని గులివింద గింజ కింద మచ్చలకు తెలియకుండా ఉంటుందా అని ఇన్ని వాళ్ళు పెట్టుకొని ఈరోజు ఈ నలభై ఐదు రోజుల్లో ప్రతి చిన్న దానికి ట్యాగ్ నన్ను నాకు ట్యాగ్ చేయడం, నాకు పెట్టడం, అఫ్కోర్స్ పెట్టండి, ఇంకా మంచిదే. మీరు ఐడెంటిఫికేషన్ చేసి మాకు చెప్తే మాకు మంచిదే.
సార్ మేడం, ఆ సోషల్ మీడియా మీద ఏమన్నా చర్యలు తీసుకున్నారు?
సోషల్ మీడియా మీద కూడా పర్టికులర్గా దీని మీద కూడా చర్యలకి కార్యాచరణ ప్రకటిస్తున్నాం. ఎందుకంటే చాలా అబ్యూజింగ్స్ అనమాట. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేమేమి చేయలేమనో చేతకాని వాళ్ళమనో అలా భావించుకొని చేస్తున్నారో ఏంటో నాకు తెలియట్లేదు. కానీ పర్టికులర్గా సోషల్ మీడియా మీద ఎవరైతే అబ్యూజింగ్స్ వర్డ్స్ ఉమెన్ వ్యతిరేకంగా పెట్టినా, గవర్నమెంట్లో ఏదైనా తప్పుడు మాటలు మాట్లాడినా కంపల్సరీగా సోషల్ మీడియాలో మాట్లాడిన వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి. దీనికి కూడా స్పెసిఫిక్గా ఒక కార్యాచరణ అన్నది ప్రకటిస్తాం.
మేడం, ఉమ్మడి విశాఖకు సంబంధించి ఏవైతే ఒక నిమిషం ఒక నిమిషం ఉమ్మడి విశాఖ సంబంధించి ఏవైతే దాడులు జరిగాయి మేడం, అంటే పోక్సో చట్టంలో నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఎలాంటి కౌన్సిలింగ్ ఇవ్వబోతున్నారు, లేదంటే వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మేడం, ఇంకా నాయుడు ప్రశ్న అడుగుతున్నాడు. మేడం గారు, మీరు
యాక్చువల్గా మీరు అన్నట్టు మీరు అన్నది కరెక్టే. కౌన్సిలింగ్ అన్నది మేజర్గా పనిచేసే ఎఫెక్ట్. అందుకే ఇందాక నేను అన్నాను పబ్లిక్ పార్టిసిపేషన్ చెప్పడానికి కారణం కూడా అదే. అట్ the same time మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చేస్తే కనుక వాళ్ళ మీద ఎటువంటి రౌడీ షీట్స్ ఓపెన్ చేయడానికైనా, లేకపోతే వాళ్ళ మీద పీడీ యాక్ట్స్ కట్టడానికైనా, లేదు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవడానికైనా పోలీస్ ఫర్మ్గా ఉంటుంది.
మేడం గారు, మీరేమో గంజాయిని నివారిస్తాము పూర్తిగా, నేను అల్లూరు జిల్లాకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పేసి అంటున్నారు. కానీ గ్రౌండ్ రియాలిటీ మీరు అబ్జర్వ్ చేశారా? పూర్తిగా వేరుగా ఉంది. మీరు అక్కడ వాళ్ళకి గిరిజనులకి ప్రత్యామ్నాయం చూపించకుండా మేము నివారిస్తాం నివారిస్తాం అంటే ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ ఐడిగా ఉంటుంది.
Yes yes one minute one minute మీరు అన్నది మీరు అన్నదానికి
మీ మీరు కాదు కాదు మీరు ప్రత్యామ్నాయం ఏం చూపించబోతున్నారు ఫస్ట్ అది వాళ్ళకి చెప్పి వాళ్ళని మోటివేట్ చేయాలి. కానీ మేము ఏదో పోలీస్ బలగాలను తీసుకెళ్ళి తీసేస్తామంటే it is not possible. ఆ విషయం మీకు తెలుసు.
ఒక్కసారి అండి విజయ్, నేను ఒక మాట చెప్తున్నానమ్మా. నేను ఎప్పుడు కూడా రూట్లో ఉన్న ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటన్నది ఆలోచిస్తాను. నేనే కాదు, మా మా department at the same time మా గవర్నమెంట్ కూడా అలాగే ఆలోచిస్తుంది. ఈరోజు మీరు చెప్పింది నేను వెళ్ళి వేగ్గా కూర్చొని ఇక నువ్వు పంట వేయొద్దు, నీకు ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది గంజాయి వర్తకులు ఏం చేస్తున్నారంటే అక్కడికి వెళ్ళి ఆ ల్యాండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళే పెట్టుబడి పెట్టి వాళ్ళు వాళ్ళు పంచుతున్నారు. సో వాళ్ళు ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి వాళ్ళు తీసుకొచ్చేస్తున్నారు. సో ఆ డబ్బులే కనుక వాళ్ళకు క్రియేట్ చేస్తే, వెల్త్ క్రియేట్ చేస్తే డెఫినెట్గా వాళ్ళ జోలికి వెళ్ళరు గిరిజనులు. కాబట్టి ఇందాక మీకు మాట చెప్పాను, అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్లో కానీ వాళ్ళకి ప్రత్యామ్నాయ పంటలు ఏర్పాటు చేయడానికి ఇదే సీజన్ కాబట్టి సీడ్ అవైలబిలిటీ ఉండేటట్టుగా కూడా ట్రైబల్ వెల్ఫేర్తోని అగ్రికల్చర్ మినిస్ట్రీస్తోని కూడా మాట్లాడి వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్స్కి కూడా సబ్సిడీ ఇచ్చే విధంగా మేము ఏర్పాటు చేస్తాం.
పెట్టుబడి పెట్టుబడి.
పెట్టుబడి కూడా పెట్టుబడి కూడా ఎస్ పెట్టుబడి కూడా వాళ్ళకి పెట్టుబడి పెట్టుబడి ఇచ్చి వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్ కూడా మేము ఏర్పాటు చేసే పరిస్థితి. ఎందుకంటే ఐటీడీఏలోని దీని గురించి స్పెషల్గా ఒక ఫండ్ కూడా అలొకేట్ అయి ఉంటుంది, దాన్ని బేస్ చేసుకొని చేసుకుంటాం. లాస్ట్ మీకు అబ్జర్వ్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన కాఫీని కూడా వీళ్ళు ఆపేశారు. ఇంచుమించు కాఫీ ఆల్టర్నేటివ్ క్రాప్ కింద ఉండేది, ఆపేశారు, కాఫీని కూడా ఆపేశారు. నేనేమంటానంటే టర్మరిక్ మీరు అబ్జర్వ్ చేస్తే అసలు నిజంగా గిరిజనులు పండించుకోవాలి అనుకుంటే కనుక ఇదెక్కడ మన జింజర్ కానీ టర్మరిక్ కానీ చేసుకుంటే టర్మరిక్ ఆయిల్ ఇంత చిన్న బాటిల్ ఐదు వేల రూపాయలండి. ఒక సిక్స్ మంత్స్ క్రాప్ ఉంటుంది టర్మ్ టర్మరిక్. ఆ క్రాప్ కనుక వాళ్ళని కొంచెం మనం దానికి సంబంధించి కొంచెం మోటివేట్ చేసి, నేను వెళ్ళేదానికి వెళ్ళి అక్కడ ఫోటోలు తీయించుకోవడానికో లేకపోతే నా బలగాలను చూపించుకోవడానికో నేను వెళ్ళ వెళ్తానని చెప్పట్లా. కేవలం అక్కడికి వెళ్ళి గిరిజనులతో కూర్చొని వాళ్ళు మోటివేట్ చేయాలి. వాళ్ళకి వాళ్ళకి ఈ ఈ క్రాప్స్ మీద వచ్చే పెట్టుబడి ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత లాభం వస్తుంది, ఇది అవేర్నెస్ క్రియేట్ చేయాలి. దానికి నేనే ఎందుకు వెళ్తున్నానంటే నేను వెళ్తే ఓ పది మంది వెళ్తారు, మిగతా అఫీషియల్స్ వెళ్తారు, మిగతా.